నమస్తే, tg5 news కు స్వాగతం. Badangpet municipal corporation mayor Chigirintha Parijatha నరసింహారెడ్డిపై బడంగ్పేట్ BJP నాయకులు చేసిన ఆరోపణలపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ స్పందిస్తూ పార్టీలకు అతీతంగా బడంగ్పేట అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలిపారు. అన్ని గ్రామాల అభివృద్ధి కోసం పనిచేస్తున్నప్పటికీ BJP నాయకులు ఈ విధంగా ఆరోపణలు చేయడం ఆశ్చర్యం కలిగిస్తోందని అన్నారు. గతంలో కూడా కొంతమంది అభ్యంతరం తెలిపిన BJP పార్టీకి కూడా నిధుల కోసం ప్రశ్నించి అవసరం ఉన్న BJP పార్టీ కార్పొరేటర్లకు కూడా అందరికీ సమానంగా కేటాయించడం జరిగిందని అన్నారు. ఈసారి వారు అభ్యంతరం తెలిపిన అంశంలో సైతం వారికి నిధులు కేటాయించామని అన్నారు. అందరూ అభివృద్ధికి సహకరించాలని ఆమె కార్పొరేటర్లను కోరారు.
అన్ని డివిజన్ల డెవలప్మెంట్ యాక్టివిటీస్ తీయమని చెప్పిన కమిషనర్ గారికి. అంటే ఈసారి పెట్టుకున్నందుకు మీకు అనిపిస్తుందేమో కానీ ప్రతి మీటింగ్ ఎందుకు అడగలేరు మరి మీరు? ప్రతి మీటింగ్లో 26వ వార్డు పెట్టుకున్నారు, 29 అంటే నేనేమంటున్నా, అప్పుడు ఆ రోజు అభివృద్ధిని చూసి, అప్పుడు ఆ రోజు ఉన్న ప్రాబ్లమ్స్ చూసి పనులు చేసినాం మనం, కాదంటలేనే. నా వార్డులో ఏం చెరువులు లేవు, నా వార్డులో ఏం మెయిన్ రోడ్లు లేవు, మరి నాకు ఎక్కడి నుంచి ఫండ్ వస్తలేదు కదా. మరి హెచ్ఎండిఏ నుంచి దాని నుంచి ఇట్లా ఏమన్నా ఫండ్ వస్తే తక్కువ పెట్టుకునేదాన్ని. సరే ఒక మేయర్గా నేను పెట్టుకున్నా, సరే మీకు రైట్ ఉంటే కాదంటే తీసేయమని చెప్పండి, తీసేస్తే దానికి కూడా రెడీగా ఉన్నా నేను. ఒకవేళ మీరు అడ్డుకోవాలి మేయర్కి పెట్టొద్దు అని అంటే చెప్పండి ఓపెన్గా, మీరు పెట్టుకున్నారు వద్దు క్యాన్సిల్ చేయండి అని కూర్చొని క్యాన్సిల్ చేపిస్తే నేను కూడా క్యాన్సిల్ చేసేదాన్ని కదా, మీ అభిప్రాయాన్ని నేను కూడా గౌరవించేదాన్ని కదా, నేను కూడా క్యాన్సిల్ చేసేదాన్ని కదా. అందరికీ కూడా పెట్టినాము, గతంలో కూడా ఎప్పుడు మాట్లాడలేదు. మరి ఇప్పుడు ఎందుకు మేయర్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు అంటే పార్టీని మైండ్లో పెట్టుకొని మాట్లాడుతున్నారు, అది కరెక్ట్ కాదని నేను అంటున్నాను.
ఇంకోటి వర్షాకాలంలో ఈ
100% గుర్తు చేసి thanks అన్న. మా వార్డులోనే ఎక్కువ పెట్టుకురు అనడానికి పెద్ద రీజన్, దేవతల గుట్ట మీద నుంచి వచ్చే నీళ్లతోటి బాలాపూరు ఆర్సీఐ రోడ్డు యువతల నుంచి వచ్చే నీళ్ళు అంటే అవి అటు పోతాయి, కానీ మెయిన్ దేవతల గుట్ట మీద నుంచి వచ్చే నీళ్లు మొత్తము 31వ వార్డుల నుంచి 20వ వార్డుల నుంచి మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోతాయి. దానివల్ల ఒక ట్రక్కు పట్టేంత గుంతలు పడ్డాయి, లోయలు పడ్డాయి. ఒకనొక టైంలో అవి చూస్తే, హోల్స్ చూస్తే, పాట్ హోల్స్ చూస్తే ఇక్కడ ఏదో గుహ ఉందన్నట్టు అనిపిస్తుంది. అంత సిచ్యువేషన్లో ఉన్నారు 31వ వార్డు డివిజన్ ప్రజలు. ఇంకా 31వ డివిజన్లో పెట్టని కూడా ఇంకా చాలా ఉన్నాయి. మరి అట్లాంటి అవన్నీ పెట్టాలంటే ఒకటే సైడ్ చేసేస్తుంటే కదా నేను. ఆ సిచ్యువేషన్ అక్కడ ఉంది కాబట్టి ఆ చెరువుల నీళ్లు, దేవతల గుట్ట మీద వచ్చిన నీళ్లు భారీగా వరదలు వచ్చి బచ్పన్ స్కూల్ దగ్గర ఎట్లాంటి సిచ్యువేషన్ ఉందో మీరు కూడా చూసిర్రు. అది దృష్టిలో పెట్టుకొని ఈసారి పెట్టడం జరిగింది. ఇంకొకటి, లక్ష్మీనగర్ కాలనీ వాళ్ళు దాదాపు 4 నెలలు డ్రైనేజు మనము ఏదైతే బాత్రూంలో కూడా చూడని డ్రైనేజ్ ఏది ఉంటుందో వాళ్ళు అది వాళ్ళ ఇంటి ముందట చూసి ఫేస్ చేసుకున్నారు. 31వ డివిజన్ అడగండి, 31వ డివిజన్లో ఒకసారి ఎంక్వైరీ చేయండి, మీకు ఇక్కడ ఏం నీళ్లు రాలేదా, ఏం సమస్య లేదా అంటే నేను కూడా పెట్టకపోయేదాన్ని. ఇప్పుడు SNDP trunk line, SNDP line వచ్చి సగం వరకు వచ్చి ఆగిపోయింది. ఇప్పుడు ఆ పని కాకపోతే ఇది పెట్టాల్సి వస్తుంది. ఎమర్జెన్సీ కింద కొన్నిసార్లు డ్రోజర్ పెట్టాల్సి వచ్చింది, డ్రైనేజ్ క్లీన్ చేయాల్సి వచ్చింది, సీసీ రోడ్ వేయాల్సి వచ్చింది. మళ్ళీ దాన్ని ట్రంక్ లైన్ పేరుతోటి మళ్ళీ తీయడం జరుగుతుంది కాబట్టి ఒకవేళ అది తీయకపోతే పెడదామని ఒక ఉద్దేశంతో పెట్టిన ఆ వార్డు లక్ష్మీనగర్ కానీ, శాంతినగర్ కానీ, మన గ్రీన్ రిచ్ కాలనీ కానీ, రాఘవేంద్ర కాలనీ కానీ కొన్ని నెలల పాటు నీళ్ళల్లో ఉండిపోయినాయి. రోడ్లు కొట్టుకపోయిన పరిస్థితి కూడా మీరు చూసిర్రు. కాదంటలేను నేను. అక్కడ ఎస్ఎన్డిపి వర్క్ కొంచెం డిలే అవుతుంది కాబట్టి నేను ఇది పెట్టడం జరిగింది, వాస్తవం అది. మీరు ఒకవేళ ఖండించాలనుకుంటే ఖండించి మైనస్ చేసి నేను కూడా ఒప్పుకునేదాన్ని కదా, నేనేమి దౌర్జన్యంగా పెట్టలే కదా. అదంతా మీ సమక్షంలో మీరు ఉన్నప్పుడే చర్చించి పెట్టాం. మీకు కూడా 30-30 లక్షలు అన్నప్పుడు 50-50 లక్షలు ఇచ్చినాం, మీరు కూడా పెట్టుకోవాల్సింది కదా. Okay, thank you, thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.